నమస్తే, welcome to N Today News.
సంవత్సరాల కింద కానీ పోతే ధర్మం అనేవారు. ధర్మం ధర్మం నాలుగు పదాలు నడిచింది. ఇప్పుడు మనం వచ్చేటప్పుడు నేను లీగల్ అంటే ఏంటి? లా. మనకి చట్టం రాసేటప్పుడు ఈ ఎమోషన్స్ని పరిగణలోకి తీసుకోలేదు. దీనిలో లాని మెకాలే రాసినప్పుడు అసలు ధర్మం అనేది ఎక్కడా ప్రస్తావించాలి, దానికి లీగల్ అని రాశారు. ఓకే, మంచిది. ఈ క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ ఇంత ర్యాంపాంట్గా ఒక మనం కళ్ళారే మనం కళ్ళు చూస్తుండగానే ఇంత భయంకరమైనటువంటి పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే, ఒక స్త్రీకి ఇచ్చేటువంటి గౌరవం అనేది ఎప్పుడైతే అజాగ్రత్తగా ఉన్నామో, ఆ చట్టాల్లో ఎప్పుడైతే దీని గురించి రాయలేదో గుర్తించలేకపోయారు. సాధారణంగా మనకి గాంధీ మహాత్ముడు కానీ, మన అంబేద్కర్ గారు కానీ, అలాగే ఇలాంటి అప్పుడున్నటువంటి స్వాతంత్రం వచ్చేటప్పుడు ఉన్నటువంటి ఎవరైతే మేధావులు ఉన్నారో, మేధావులకి అందరికీ కూడా నాలుగు దశాబ్దాల తర్వాత ఈ సమాజం ఎలా ఉంటుందో చెప్పగలిగేవారు. సో అలా చెప్పేవాళ్ళు almost all sixty five seventy వచ్చేటప్పటికి అందరూ పోయారు, ఇంకెవరు లేరు. మహిళల కోసం రాసింది అది ఇద్దరికి వర్తిస్తుంది, ఎనీ హెరాస్మెంట్ ఫోర్ నైన్టీ. అప్పుడు ఒక త్రీ ఫిఫ్టీ ఫోర్ పెట్టారు, అవుట్రేజ్ ఆఫ్ పెట్టారు. Three not four B ఎంత పవర్ఫుల్ చట్టం, to death murder case లాంటిది కదా, ఆ త్రీ not four B తగ్గించారు. అలాగే యాడింగ్ మేము నైన్టీన్ ఎయిటీ నైన్లో ఈ జాబ్లోకి వచ్చినప్పుడు జరిగినటువంటి గొడవ, ఒక రెండు గ్రామాల మధ్య వచ్చేసింది, రెండు గ్రామాలు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఏంటి గొడవ అంటే, నా ఇంటి ఎదురుగుండా ఉంది అది, నేను చూస్తున్నాను అంటాడు. జరిగిన సంఘటన ఇది, మీరు ఫిర్యాదు అయిన వారు ఉండరు, మనకి అది ఉంది కదా, కొద్దిగా పాడైపోతుంది. నేను చూస్తున్నాను, మా ఇంటి ఎదురుగుండా ఉంది, మీరు చేయటం మానేమనండి, లేకపోతే కట్టుకోమనండి చుట్టూ ఇంకా అంటాడు. ఈ అవ ఎప్పుడు అక్కడికి వెళ్తుంటే అదే టైంకి వీడు వచ్చి కూర్చుంటున్నాడు అనేది ఇంకా మాటమాటికి గొడవ పడిపోతారు. తిడుతున్న దాని సెక్షన్ వేధించడం అంటే దానికి హెరాస్మెంట్ కింద వస్తుంది. ఇలాగ మనకి పన్నెండు సైకలాజికల్ ప్రొవిజన్స్ కదా. వాయోరిజం కూడా ఒక త్రీ ఫిఫ్టీ ఫోర్లో వాయోరిజం అంటే చూడటం, మనిషి ఇదిగా ఉన్నప్పుడు, నగ్నంగా ఉన్నప్పుడు చూడటం, లేకపోతే బాత్రూంలో భయపడింది, దేశమే భయపడింది, పార్లమెంట్ మీదకి దూసుకెళ్ళిపోయే పరిస్థితి ఉంది. సో అటువంటి సందర్భంలో అసలు ఏముంది దీంట్లో, ఎందుకు మనం ఇంత ఇంత